హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ వినరో భాగ్యము. నేను డ్యూటీకి బయలుదేరుతున్నాను. తలుపేసుకో అని చెప్పగానే చేస్తున్న పని ఆపి ఆర్ద్రగా వస్తూ, నేను చెప్పిన విషయం గుర్తుంది కదా, కిందటిసారిలాగా జరగనీయకండి. మీ కొత్త సార్తో పోట్లాడతారో మరేం చేస్తారో తోట పని మాత్రం ఒప్పుకోకండి, సరేనా, వింటున్నారా అంటూ నా భార్య పద్మ ఇంకా ఏదో చెబుతుండగానే నేను బస్ స్టాప్కు బయలుదేరాను. డిఐజీ క్వార్టర్స్కు వెళ్లే బస్సు సిద్ధంగా ఉండటంతో ఎక్కి కూర్చున్నాను. పద్మ మాటలు ఇంకా నా చెవిలో వినిపిస్తున్నాయి. కొత్త డిఐజీ వస్తున్నారని తెలిసిన దగ్గర నుండి మొదలైంది ఆమె ఆరాటం. పాత సార్ తోట పని చేయమన్నారు. తోటలోని ఎరువులు, పురుగుల మందులు నా ఆరోగ్యానికి సరిపడక వచ్చిన స్కిన్ ఎలర్జీ రెండేళ్లు నరకం చూపించింది. ఈ సారు ఏ డ్యూటీ చేయమంటారో చూడాలి అనుకుంటుండగానే ఆఫీసు వచ్చింది. బస్సు దిగి లోపలికి వెళ్ళేసరికి డ్యూటీల కేటాయింపు జరిగిపోయింది. హడావుడిగా మాట్లాడుకునేవారు కాస్త నన్ను చూసి, సీను వచ్చావా, నీ గురించి చాలాసార్లు అడిగారు అని చెప్పగానే ఆతృతగా లోపలికి వెళ్ళాను. కొత్త సార్ ఎత్తుగా జబురుగా ఉన్నారు. తెల్లని విశాలమైన నుదురు, దయ కురిపించే చిరునవ్వు ఎందుకో బాగా నచ్చారు. నమస్కారం సార్ అనగానే, రండి, సీను అంటే మీరేనా? మీ పాత బాస్ నాకు మంచి ఫ్రెండ్, మీ గురించి చాలా చెప్పాడు. అందుకే మీకు మా అమ్మగారి దగ్గర డ్యూటీ వేశాను. మీకు పెద్దగా కష్టం ఉండదు అనుకుంటున్నాను. మీ డ్యూటీ వేళల్లో మా ఇంటికి వచ్చి మా అమ్మగారి దగ్గరే ఉండి ఆవిడ మాట్లాడింది వినడం అంతే. ఇప్పుడే మా ఇంటికి వెళ్ళి డ్యూటీలో జాయిన్ అవ్వండి. నిర్వికారంగా సారి ఇంటికి వెళ్ళాను. వంట ఆవిడనుకుంటాను. అమ్మగారికి నన్ను పరిచయం చేసింది. నమస్కారం అమ్మగారు అంటుండగానే, ఆ నమస్తే, నువ్వేనా సీను అంటే? చాలా బుద్ధిమంతుడువని మావాడు చెప్పాడు. పద నా గది చూపిస్తా అంటూ మాటలు ఆపకుండానే గదిలోకి దారితీసింది ఆవిడ. ప్రపంచంలో ఎవరూ నాలాగా వినడం అనే డ్యూటీ చేసి ఉండరేమో కదా, బాగుంది నా రాత అనుకుంటూ ఆమెను అనుసరించాను. నా పుట్టుపూర్వోత్తరాలు, నా కుటుంబము, నా ఇష్టాయిష్టాల గురించి వందలాది ప్రశ్నలు వేస్తూ నా జవాబులనైనా వినకుండా కొన్ని జవాబులు కూడా ఆవిడే చెప్పేస్తూ విరామం లేకుండా మాట్లాడుతూ ఉంటే శ్రోతలాగా ఉండిపోయాను.
అలా కొన్ని గంటలు గడిచాక, ఇంతకీ భోజనం తెచ్చుకున్నావా సీను అన్న ఆమె ప్రశ్నకు నాకు మాట్లాడే అవకాశం ఇచ్చింది. రేపటి నుంచి తెచ్చుకుంటాను, ఈ రోజుకి దగ్గరలోని క్యాంటీన్లో తినేసి ఓ గంటలో వచ్చేస్తాను అని బయలుదేరబోయాను. భలేవాడివే, నేను తినాలి కదా, నాతో పాటే నువ్వును అంటూ నా జవాబైనా వినకుండానే, కుమారి మా ఇద్దరికి వడ్డించు అన్నారు. వంటావిడ చిత్రంగా చూస్తూ వడ్డించసాగింది. చేతులు కడుక్కోనరా నాయనా, ఇలా నా పక్కన కూర్చో, ఉదయం ఏం తిన్నావో లేదో అడగనే లేదు, మొహమాటంతో నువ్వు చెప్పలేదు, నా మాటలతోనే కడుపు నింపేశానేమో, ఇక రోజు నీ భోజనం నాతోనే, నువ్వు తినకూడనివి ఏమైనా ఉంటే చెప్పు, అవి తప్ప అన్నీ నేనే దగ్గరుండి వడ్డిస్తా, సరేనా అని ఆమె అంటుంటే బిడియంగా నిలబడిపోయాను. అంత పెద్ద బాసు ఇంట్లో నాలాంటి చిన్న స్థాయి ఉద్యోగి అంత చొరవగా భోజనం చేయడం నేను కలలో కూడా ఊహించలేని విషయం. ఏమిటి నాయనా ఆలోచిస్తున్నావు, అన్నం చల్లారిపోతుంది అంటూ నా చెయ్యి పట్టుకుని పక్కనే కూర్చొని పెట్టుకుని, ఇదిగో ఇది బెల్లం ఆవకాయ, ఇదిగో వెల్లుల్లి కారము, అన్నీ నేను చేసినవే, నీకు కూడా నేర్పిస్తానులే, మీ బాస్కి నేర్పాను అంటూ భోజనం చేస్తున్నంతసేపు ఆప్యాయంగా వడ్డిస్తూ మాట్లాడుతూనే ఉన్నారు. ఆ రోజు మొదలు ఆమె వాక్ ప్రవాహంతో పాటు ఆమె వాత్సల్యంతో తడిసి ముద్దవుతూనే ఉన్నాను. మొదట్లో ఉద్యోగ ధర్మంగానే వినే నేను రాను రాను ఆమె మాటలను శ్రద్ధగా ఆలకించసాగాను. ఎన్నో అనుభూతులు, అనుభవాలు, జ్ఞాపకాలు, విశేషాలు, విజ్ఞానాలు ఆమె ముచ్చట్ల రూపంలో దొర్లిపోతూ ఉండేవి. అవి ఎంతో అమూల్యంగా అనిపించేవి. ఓ రోజు కొత్త చీర ఒకటి నా చేతిలో పెట్టి, నాకెంతో ఇష్టమైన నెమలికంఠం రంగు చీర నాయనా, నాతో పాటు మీ అమ్మగారికి తీసుకున్నాను, ఈసారి కలిసినప్పుడు ఇవ్వు నాయనా అంటూ నేను వద్దండి అనేలోగానే అన్నట్టు మీ అమ్మగారు నాలాగానే మాట్లాడతారా, విసుగు విరామం లేకుండా? అయినా ఇంత ఓర్పుగా ఆదరంగా వినే నీలాంటి కొడుకుంటే ఏ తల్లి అయినా ఎందుకు మాట్లాడదు అని ప్రశ్న జవాబు ఆవిడే చెప్పేశారు. ఎప్పటిలాగానే నా చిన్నప్పుడు ఈ నెమలికంఠం రంగు పరికిణీ వేసుకుని పాటల పోటీలో పాడితే ఫస్ట్ వచ్చాను తెలుసా. సినిమాల్లోకి అమ్మాయిని పంపుతారా అంటే మా నాన్నగారు కూడదు అన్నారు. ఆ ఛాన్స్ అలా పోయింది. అప్పుడలా పంపితే పెద్ద సింగర్నై ఉండేదాన్ని అంటూ గతంలోకి వెళ్ళిపోయారు. ఇలా మాటలు పెంచుకుంటూ వెళ్ళే ఆవిడ అలవాటు వల్ల ఆమెకు దూరంగా జరిగిపోయిన బంధువులు ఉన్నారు.
పది మందిలో పుట్టి పది మందిలో పెరిగాను. ఇప్పుడు మనుషుల కోసం మొహం వాచిపోయాననుకో అంటూ వాపోయే ఆమెకు ఎవరు పడితే వారు నచ్చరని, నేనెందుకో బాగా నచ్చానని, తనకంటే కూడా ఆత్మీయుడైపోయానని సార్ అంటుంటే వారి పెద్ద మనసుకు పొంగిపోయాను. అంతా బాగుంది అనుకునేంతలో మనసులో అలజడి మొదలైంది. ఈ మధ్య తరచుగా అమ్మగారు మాటల్లో పల్లెలో ఉన్న మా అమ్మ గురించి ప్రస్తావించడం వల్లనేమో అమ్మ పదే పదే జ్ఞాపకం వస్తోంది. అమ్మగారు ఏం మాట్లాడినా చేతులు కట్టుకుని వినే నేను అమ్మ మాటలకు దొరక్కుండా తప్పించుకు తిరిగిన వైనం గుర్తుకొస్తోంది. మా గ్రామంలో హై స్కూల్ లేనందున తమ్ముడు, చెల్లి, నేను చాలా దూరం వెళ్ళి చదివేవాళ్లం. తెల్లవారేసరికి చద్దన్నం, మధ్యాహ్నం భోజనం అన్నీ సిద్ధం చేసిస్తే పరుగులు పెట్టి బస్సెక్కేవాళ్లం. అలసి సొలసి ఏ చీకటి పడ్డాకో ఇంటికి వచ్చి అన్నం తిని పడుకునేవాళ్లం. మాకెప్పుడూ అమ్మతో మాట్లాడే తీరిక ఉండేది కాదు. సెలవు రోజుల్లో ఆటలు చదువులతో సరిపోయేది. ఒరే పెద్దాడా అంటూ అమ్మ ఎప్పుడు నాతో మాట్లాడాలని వచ్చినా చదువుతున్న పుస్తకంలో నుండి తలెత్తకుండానే ఆ ఊ అంటుంటే చూసి చూసి మాటలాపేసి వెళ్ళిపోయేది. ఆమె ఎంతో ఆసక్తిగా చెప్పాలనుకున్న విషయాలు నాకంత ప్రాధాన్యం ఉన్నవిగా అనిపించేవి కాదు. ఉద్యోగం వచ్చి దూరంగా వచ్చాక మా మధ్య మాటలు ఇంకా తగ్గిపోయాయి. ప్రతి వారము అమ్మ ఫోన్ చేసేది. ఏమడిగినా ఆ ఊ అలాగే అంటూ పొడిపొడిగా మాట్లాడేసరికి ఆమె మరీ మాటలు పొడిగించేది కాదు. పెళ్ళయి నాకు సంసారం ఏర్పడ్డాక అప్పుడప్పుడు అమ్మ వచ్చి నాతో ఉండేది. ఆఫీసుకు వెళ్ళకముందు పేపరు వచ్చాక టీవీ పెట్టుకుని ఉండేవాణ్ణి. వీలున్నప్పుడల్లా అమ్మ నాతో మాట్లాడే ప్రయత్నం చేసేది. చూసిన సినిమాలే మళ్ళీ మళ్ళీ చూడటం, చదివిన ఫోన్ మెసేజ్లే మళ్ళీ చదవడం తప్ప ఆమె మాటలు వినడానికి తీరిక సమయంలో కూడా ప్రయత్నించలేదన్న విషయం గుర్తుకొస్తే మనస్సు భారంగా అవుతోంది. పద్మ పిల్లల చదువులు, వంట పనులతో హడావిడిగా ఉండేది. తమ్ముడు, చెల్లి ఫోన్ చేసి నాతో చాలాసేపు మాట్లాడేవారు. వాళ్ళ ఫోన్ వచ్చినప్పుడు ఏమిటి నాయనా వీళ్ళ విశేషాలు అంటూ మాట కలిపే ప్రయత్నం చేసేది అమ్మ. ఆ ఏముంటాయి, అన్నీ మామూలే అంటూ ముక్తసరిగా చెప్పేసేవాణ్ణి. అందరం కలిసి కూర్చున్నప్పుడు మీ నాన్న చిన్నప్పుడు ఏం జరిగిందంటే అని నా గురించి మురిపంగా చెప్పే ప్రయత్నం చేస్తే, అబ్బా నాన్నమ్మ ఇంకా చాలు, ఛాన్స్ ఇస్తే నీ చిన్నప్పటి కబుర్లు కూడా చెప్పేలాగా ఉన్నావు అంటూ నా పిల్లల ఎగతాళి.
పని మనిషితో పక్కింటితో వాళ్ళతో మాట్లాడితే మోటు వాళ్ళు అనుకుంటారన్న మా ఆవిడ మందలింపు అన్నీ కలిసి అమ్మ మాటలకు మొహం వాచిపోయేలా చేశాయి. మాట్లాడేవారు కానీ తన మాటలు వినేవారు గాని లేక దేవుడి పటాల దగ్గర కూర్చుని మాట్లాడేది. తనలో తాను మాట్లాడుకునేది. మేము గమనిస్తే ఆపేసేది. ఆరు నెలలు అయ్యేసరికి ఊరికెళ్ళి అందరినీ చూసొస్తానని వెళ్ళిన అమ్మ తిరిగి నా దగ్గరికి రావడానికి ఆసక్తి చూపించలేదు. అమ్మగారంత వయసే ఉన్న అమ్మ మనసులో కూడా ఎన్నో అనుభవాలు, అనుభూతులు, జ్ఞాపకాలు ఉంటాయి కదా. అవన్నీ మాతో గలగలా మాట్లాడుతూ చెప్పాలనే తాపత్రయం, కోరిక ఆమెలో ఇంకెన్నాళ్ళు ఉంటాయో. అసలే పెద్దదైపోతుంది. వీలున్నప్పుడల్లా అమ్మ దగ్గరికి వెళ్ళి ఆమె చెప్పే ముచ్చట్లు, కబుర్లు అలసిపోయేదాకా వినాలని బలంగా నిర్ణయించుకున్నాను. సార్, నాలుగు రోజులు సెలవు కావాలి, మా అమ్మ దగ్గరికి వెళ్ళాలి సార్. మరుసటి రోజే అడిగాను. ఏమైంది, అనారోగ్యం చేసిందా అని ఆయన ఆందోళనగా అడుగుతుంటే, మా అమ్మ మాటలు వినాలని ఉంది సార్ అంటూ ఆయన కళ్ళల్లోకి చూసి చెప్పాను. నా మొహమంలో మాటల్లో ఆయనకు ఏమర్థమైందో తెలియదు కానీ వారం సెలవు తీసుకుని వెళ్ళిరా అన్నారు. ఆలస్యం చేయకుండా ఇంటికొచ్చి అమ్మగారు ఇచ్చిన నెమలికంఠం రంగు చీరతో పాటు మిగతా వస్తువులు బ్యాగ్లో సర్ది మా పల్లెకు వెళ్ళే బస్సు ఎక్కి కిటికీ దగ్గర గాలి తగిలేలా కూర్చుని వెనక్కి వాలుతూ అమ్మ మాటల మాధుర్యాన్ని తెలుసుకునేలా చేసిన అమ్మగారికి మనస్సులోనే వందనాలు చెప్పుకున్నాను. మీరు ఇలాగే మీ అమ్మ మాటలు మిస్ అవుతున్నారా? అయితే ఇంకెందుకు, వెంటనే అమ్మతో ఒక్కసారి మనసారా మాట్లాడండి. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దే. Thank you for watching.